అంటున్నారని వచ్చేసామండి. ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లటికిన రాత్రి వచ్చేసానండి. నేను వస్తా వస్తా జరగారు మీ కోరికని గుమ్మడికాయ ఇంత బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకంటే కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్. కుక్క తోక ముట్టుకుని బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురు పాలాలు పెట్టించేసి ఏట్లో పడేపించానండి. మూడు కోట్లు తీసుకెళ్లి మురికాలలో పడేశాను. మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి, లక్షలు లక్కలు తినేస్తుంటాయి, ఏళ్ళు ఎలుకలు తినేసి చిల్లర సేవలు తినేసేస్తాయి. ఇక కాగితాలు కట్టుంటే కాగితాలు తీసుకెళ్ళిపోతాం. మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎసట్టాలు బియ్యం లేక ఎండిపోతున్నారు. గురుగారు మీకు ఏమన్నా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మా కౌరు చేయండి, మేము పంపించేస్తాం. మా అడ్రస్ మండలం మధ్య యాగారం, దాని పక్కనే ఉండదండి, మళ్ళీ అడుగు పక్కన పిల్లడుగు మా ఊరు.
మల్లడి వెగిడి పిల్లడి.
దానికి మా అడ్రస్కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్లో అయిపోకుండా పొయ్యిలో వేసేయండి. మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలం కాడ పదింటికి నుంచి నేను మూడింటికి మురుకాలలో అందించేస్తా డబ్బు. పగిలిపోయిన వాడి మీద వచ్చేస్తుంది పది కోట్లు మరి డబ్బు. అక్కడ బుట్టతో తీసి తట్ట మీద ఆడబెట్టుకున్నాం. అబ్బో మేము చదువులో కాడ బాగా పాస్ అయ్యామండి. నేను చదువు సంఖ్యల వరకు చదివానండి. గుడింతాలు గుండెల దాకా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈదులు అమ్మడ పరిగెట్టేసింది. చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారిని సంతకం పెడతాం మర్చిపోయాను. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగం అడిగానండి. రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు, ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు. ఈ ఊళ్ళో ఉద్యోగం రాసాక ఒక పని దొరికిందండి. ఈ మధ్యన ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది. ముసలి ముసలి వాళ్ళు ఉన్నా కాడి నుంచి అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటున్నారు. అడుగులో పడిపోతుంది, కోళ్ళు వచ్చి గొంతులో పడిపోతుంది, మంచం ఎక్కేస్తుంటే అన్ని అట్టి మీద కూర్చోండి. అందుకని ముసలి ముసలి వాళ్ళందరినీ తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తున్నాం చేపిస్తున్నాం ముసలి. ఓ గురువు గారు, ఇక ఆయనకి దసరా పండుగ రోజున మా ఊళ్ళో ఏప్రాలు పందాలు అయిపోతున్నా నాపరాల మీద.
ఆ,
ఏప్రాలు ఏప్రాలు పోట్లాడుకుంటే నాపరాలు భక్తులు. సమనాత్రి గారు వెళ్ళి సౌండ్ చేస్తుంటే, మునసూప్ గారు వెళ్ళి ముడేస్తుంటే, కర్ణం గారు వెళ్ళి కాగితాలు రాస్తుంటే, ప్రెసిడెంట్ గారు వెళ్ళి పెళ్లి చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించి రమ్మని మా ఇయ్యంకుల వారు ఊపిలేని విమానాన్ని పంపించారండి.
ఊపలేని మా
విమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపి ఎక్కిపోయి కృష్ణానదిలో పడిపోయింది. నేను వచ్చి మీ బాజార్లో పడిపోయింది. ఇవాళ ఛార్జీకి మీరు ఒక ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే ఛార్జీ డబ్బులు పెట్టుకొని వెళ్ళి కాఫీ కాకినాడ వెళ్ళి కాఫీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసేస్తాను. ఈ సార్ గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు.
ఆ, ఆ, అలాగే అలాగే అలాగే.
ఇక మీ పేరు పేపర్లో వేయించేస్తానండి. ఈనాడు పేపర్లో వేయించానంటే ఆంధ్ర జ్యోతులు అక్షరాలు లేకోకుండా వచ్చేస్తాను.
అలాగే.
ఇక చదువులో చదువుకోవచ్చు, చదువు లేని వాళ్ళు చదువుతాయి. దొరగారు, మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా, మీరంతా కాడ వచ్చేయండి. ఇప్పుడు కాలువలో కరువు మీటింగ్ పెట్టించి నూతిలో టిక్కెట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బుర్రకథ. అక్కడ నీటి మీద తామరాకులేసి తామరాకుల మీద కుర్చీలేసి కుర్చీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించేస్తాను.
యాభై వేలు లోను.
ఇచ్చేస్తాను.
దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంతస్తుల మేడ, పాతిక పాడిగేదలు, పది మంది పాలేళ్లు, ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో. పొద్దున్నే లెగిస్తే పాడిగేదలు పాలన్నీ పిండేసి పాలేళ్ళ పోసేస్తాం. దున్నపోతుల పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కానీ దిగజూరు ఉండదు. గురువు గారు మాకు వ్యవసాయం ఏమైనా తక్కువ ఉందనుకున్నారా? ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి. సముద్రంలో సగం వాటా ఉంది. పలానా పాతిక ఎకరాలు ఉంటే విజయవాడ కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు నా పేరునే ఉందండి. నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు? ఈ మధ్య జనాలంతా ఎక్క ఎక్కాలంటుంటే ఎక్కుళ్ళు వచ్చేస్తున్నాయి, బీబీట్లు తింటే షుగర్లు వస్తున్నాయి, చిట్టి బోర తింటే చిందులు వేస్తున్నారు, మగసిర్లు తింటే మతులు పోతున్నాయి అని చెప్పి ఇప్పుడు నేను చీమలతో సముద్రం మధ్యన దున్నిచ్చి, నక్కలతో నారు తెప్పించి, చుంచులతో ఊడిపిచ్చి, ఎలుకలతో కోపిచ్చి, కాకులతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతుంది తోకలేనట్టు. మీకేమన్నా కావాలంటే చెప్పండి, సాయంకాలం ఆఫీస్ కాడికి వస్తాను, ఒక లారీ లోడ్ ఉంటే మీ ఇంటికాడ పంపించు. మరి పంపించండి, మళ్ళీ మా ఆఫీస్ టైం అయిపోతుంది.
కోటికి వచ్చిన కొదవ లేదు, లచ్చలకు వచ్చిన కరువు లేదు. కోట్లు కుక్కలు తినేసినా, లచ్చలు నక్కలు తినేసినా కానీ మేము కాఫీ తగ్గలేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి, భోంచేస్తాకి బొంబాయి వెళ్ళిపోవాలి, నిద్ర చేస్తాకి నీలగిరి వెళ్ళిపోవాలి. ఈ మధ్యన ఏది కూడా.
గురుగారు పంపించండి.